హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి రాయగడ కేంద్రం ఎనిమిదో వార్షికోత్సవం సందర్భంగా జరిగిన కార్యక్రమాన్ని నా వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియో ఏది పోస్ట్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
సర్వరక్షక, నీవు ఆదియును అంతమును లేనివాడవు, అద్వైడవు, నిరుపమానుడు. నీ ప్రమాణము ఎవరును ఎరుంగనేరరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడవు. నీవు అపరిమితుడువు, గంభీరుడువు, ఊహాతీతుడు, భావనాతీతుడు, శాశ్వతుడు, నాశము లేనివాడవు. నీవు అవిభాజ్యుడు. దివ్య చక్షువులతో గాని నిన్నెవరు చూడజాలరు. నీవు ఎల్లప్పుడు నుంటివి, నీవు ఎల్లప్పుడు ఉన్నావు, నీవు ఎల్లప్పుడు నుందువు. నీవు అంతటిను కలవు, నీవు అన్నింటానున్నావు. మరి నీవు అంతటికి అన్నింటికి ఆవరణుందువు. నీవు ఆకాశమును కలవు, పాతాళమును కలవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడవు, అన్ని భూమికలందున్నావు, అన్ని భూమికలకి అతీతుడవు. నీవు మూడు లోకాల్లో ఉన్నావు, ముల్లోకములకు ఆవల కూడా ఉన్నావు. నీవు అగోచరుడు, స్వతంత్రుడవు, నీవు సృష్టికర్తవు, ప్రభులకు ప్రభుడు, అందరి మనస్సులను హృదయములను ఎరిగిన వాడవు. నీవు సర్వశక్తివంతుడు, సర్వవ్యాపివి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, అనంత ఆనందము. నీవు జ్ఞాన సాగరుడు, సర్వజ్ఞుడు, అనంత జ్ఞానివి, త్రికాలవేదివి. జ్ఞానమే నీవు. నీవు సర్వదయాళుడు, నిత్య శుభంకరుడు. నీవు ఆత్మలకెల్లా ఆత్మవు, అనంత గుణ విశిష్టుడు. నీవు సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి. నీవే సత్యమునకు మూలము, ప్రేమ మహాసాగరుడు. నీవు పురాణ పురుషుడవు, సర్వోన్నతుడవు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడవు. నీవు పరుడవు, పరాత్పరుడవు. నీవు పరబ్రహ్మవు. అల్లాహ్, ఇలాహి, యజ్దాన్, అహురామజ్దా ప్రియతముడైన భగవంతుడవు. నీవు ఈజత్తనబడు ఏకైక పూజ్యుడవు.
ఓం పరబ్రహ్మ పరమాత్మ యా ఇస్లాం లా ఇల్లా ఇల్లా. ఓ గాడ్ ఫాదర్ ఇన్ హెవెన్, పరమ దయానిధివగు ఈశ్వరా, మా పాపములన్నిటికీ మేము పశ్చాత్తాపడుతున్నాం. అసత్యము, అధర్మము, అపవిత్రములకు మా ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుతున్నాం. పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపడుతున్నాం. స్వార్థముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును, ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుతున్నాం. ముఖ్యంగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి అనృతమునకు, సమస్త కపటవర్తమునకు, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పరనిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుతున్నాం. ఇంకను ముఖ్యంగా కూడా పరులకు నాశనము నేను చేసిన ప్రతి పనికి, ఇతరులకు బాధ కలుగు చేసిన మేము ఆడిన ప్రతి మాటకు, చేసిన ప్రతి చేతకు, ఇతరులకు బాధ కలుగనని మేము కోరిన ప్రతి కోరికను మిక్కిలి పశ్చాత్తాపడు. అపార దయానిధివగు ఈశ్వరా, మేము చేసిన ఈ పాపములన్నీ క్షమింప వేడుకుంటున్నాం. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారము చేయజాలక నిరంతరము విఫలమవుతున్న మమ్మల్ని క్షమింప వేడుకుంటున్నాము. ఓ ప్రీతం భగవాన్, నిన్ను అధికాధికముగా ప్రేమించినట్ల ఇంకనాధికంగా మేము నీతో ఐక్యమగునంతటి అర్హత కలవారు మగునంత వరకు నిన్ను ఇంకనూ అధికంగా ప్రేమించినట్లు మాకందరికీ సహాయపడు. మరియు చిట్టి చివరి వరకు బాబా కొంగును దృఢముగా పట్టుకుంటుకై మాకందరికీ సహాయపడు. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమావతార్ మెహర్ బాబా కీ జై.
ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పదహారో తారీఖుని ముందుగా ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే దూరవారి నుంచి వస్తారు కాబట్టి వాళ్ళందరి గురించి ఈరోజు ఇక్కడ సుమారు రెండు గంటల సేపు మనం సంకీర్తన ఉంటుంది, ఒక అరగంట ఫిలిం షో ఉంటుంది. బాబా హారతి అయిన తర్వాత ప్రేమ విందు ఉంటుంది. ఇది మనం తీసుకొని ఎవరికి కేటాయించిన వాళ్ళ రూములకు వెళ్ళి మీరు రెస్ట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే రేపు మార్నింగ్ నుంచి ఏదైతే ఎనిమిదవ వార్షికోత్సవం ఉందో అది ప్రారంభం అవుతుంది ఏడు గంటల నుంచి. ఏడు గంటల బాబా ప్రేయర్స్తో ప్రారంభమయ్యి ఉదయం పతాకావిష్కరణతో కార్యక్రమం ప్రేయర్ అయిన తర్వాత పతాకావిష్కరణ, పతాకావిష్కరణ తర్వాత నగర సంకీర్తన మీద మనం ఏదైతే మెయిన్ కార్యక్రమంతో రామ మందిర్ దగ్గరికి మనందరం కూడా సమావేశం వెళ్తాం.
ఫ్లాగ్ హాస్టింగ్ ఎక్కడేనండి?
ఫ్లాగ్ వాష్ ఇక్కడే సెంటర్ దగ్గరే.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఈరోజు ఐదున్నరకి నమో మెహర్ బాబా ప్రార్థన గేయంతో ఈ రాయగఢ్ సెంటర్ వాళ్ళతో ప్రోగ్రాం ప్రారంభమవుతుందండి. అయితే ఈ కార్యనిర్వహణ ఉల్లు నాగేశ్వరరావు గారు కార్యనిర్వహణ చేయాలి. మరి వారు ఇంకా రాలేదు. కానీ బాబా పంక్చువాలిటీ ప్రకారం, టైం ప్రకారం మనం కార్యక్రమం చేయాలి కాబట్టి అంతవరకు ఈ కార్యక్రమం మనం తీసుకుంటున్నాం. ఆయన వచ్చిన తర్వాత ఆయనకు అప్పచెప్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారు నివే శ్రీ మెహరు బాబా, జోహారు నివే శ్రీ మెహరు బాబా. మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమేవ, ఇహ పరానంద జీవనమేవ, భవభయ భంజన పరమ పావన, భవభయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి, అజ్ఞానాంధతనంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, హరిహర స్వర్గమునంతరింపగా, హరిహర స్వర్గమునంతరింపగా, అవ్యయ మోక్షం అనుగ్రహింపు, అవ్యయ మోక్షం అనుగ్రహింపు, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై
జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
కరించెను మహానవములు పొంగి పొరలె గగన వీధుల వెలుగు నిండెను సృష్టి అంతయు పరవశించె. ఏమి వింతయు చూడరా, ఏమి భాగ్యము తెలియరా, భూదేవి పులకరించే మహానవములు పొంగి పొరలె గగన వీధుల వెలుగు నిండెను సృష్టి అంతయు పరవశించే. ఏమి వింతయు చూడరా, ఏమి భాగ్యము తెలియరా, భూదేవి పులకరించెను. ధరణి భారము శిరము నిడుకొని దైత్య భావము రూపు మాపగ ధరణి భారము శిరము నిడుకొని దైత్య భావము రూపు మాపగ మానవాళి హృదయ సీమ ప్రేమ వాణిని పల్లవించగ మానవాళి హృదయ సీమ ప్రేమ వాణిని పల్లవించ మహిని వెలసెను మా విష్ణు మహిని వెలసెను మా విష్ణు మెహరు పేరున మౌనవ్రతుడే మెహరు పేరున మౌనవ్రతుడే భూదేవి పులకరించేను. ముముక్షువులకు మహాత్ములకు యోగులకు వీరాగులకు ముముక్షువులకు మహాత్ములకు యోగులకు వీరాగులకును మస్తులకు ఉన్మత్తులకును బీదలకు నిర్భాగ్యులకును మస్తులకు మత్తులకును బీదలకు నిర్భాగ్యులకును దివ్య కరుణను పంచినావే, దివ్య కరుణను పంచినావే, దివికి మార్గమై నిలచినావే, దివికి మార్గమై నిలచినావే, భూదేవి పులకరించేను. కన్నులారా నిన్ను కాంచ మందమతులము మూర్ఖులముగా, కన్నులారా నిన్ను కాంచ మందమతులము మూర్ఖులముగా, నీదు సిరులు మరుల మెరుగై పేదలందున పేదలముగా, నీదు సిరులు మరుల మెరుగై పేదలందున పేదలముగా, జాలిగొని మమ్మేలు కొనుమా, జాలిగొని మమ్మేలు కొనుమా, వేడుకుందుము మెహరు దేవ, వేడుకుందుము మెహరు దేవ, భూదేవి పులకరించెను మహానవము పొంగి పొరలె గగన వీధుల వెలుగు నిండెను, సృష్టి అంతయు పరవశించె, ఏమి వింతయు చూడరా, ఏమి భాగ్యము తెలియరా, భూదేవి పులకరించెను. మహిని వెలసెను మహావిష్ణువు మెహరు పేరున మౌన వ్రతుడై, మెహరు పేరున మౌన వ్రతుడై. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
తనువు మనసు శాశ్వతమాయే ఐహిక చింతలు శాశ్వతమాయే తనువు మనసు శాశ్వతమాయే ఐహిక చింతలు సుఖ దుఃఖాలు భవబంధాలు సుఖ దుఃఖాలు భవబంధాలు ఈ జీవితం బాబా నీకే అంకితం, ఈ జీవితం బాబా నీకే అంకితం, నీరాజనం అందుకో శ్రీ మెహరం. శాశ్వతమాయే తనువు మనసు శాశ్వతమాయే ఐహిక చింతలు. కలలోనైనా ఇలలోనైనా కనురెప్పలా మమ్ము కాపాడు తండ్రి. కలలోనైనా ఇలలోనైనా కనురెప్పలా మమ్ము కాపాడు తండ్రి. కలలా కదిలే మా జీవితాలు మరలా నీలో చేర్చుము బాబా. కలలా కదిలే మా జీవితాలు మరలా నీలో చేర్చుము బాబా. ఊపిరి నీవై, ఊహలు నీవై, ఊపిరి నీవై, ఊహలు నీవై, ఆలోచనలు అన్నీ నీవై, సర్వము నీవే. శాశ్వతమాయే తనువు మనసు, శాశ్వతమాయే ఐహిక చింతలు. పసిపాప నవ్వే ప్రేమే నీవు, మాతా పిత గురు దైవము నీవు. పసిపాప నవ్వే ప్రేమే నీవు, మాతా పిత గురు దైవము నీవు. పావన రూప మోహన తేజ నీ చరణాలే నమ్మితి నేను. పావన రూప మోహన తేజ నీ చరణాలే నమ్మితి నేను. భావము నీవు, భాగ్యము నీవు, భావము నీవు, భాగ్యము నీవు. బాబా బాబా మెహర్ బాబా, బాబా బాబా మెహర్ బాబా, ప్రియతమ బాబా. శాశ్వతమాయే తనువు మనసు, శాశ్వతమాయే ఐహిక చింతలు. సుఖ దుఃఖాలు భవబంధాలు ఈ జీవితం బాబా నీకే అంకితం. నీరాజనం అందుకో శ్రీ మెహరం. శాశ్వతమాయే తనువు మనసు, శాశ్వతమాయే వికసించరు. అవతార్.
చూపులు మాయదలను ఎటుల దోచితివి తండ్రి, తొలి జన్మల పుణ్య ఫలమా నీ కటాక్ష వీక్షణమా, ప్రేమాటలాడు నీకు సాటి ఎవరు మెహరు బాబా. తొలి చూపులు మాయదలను ఎటుల దోచితివి తండ్రి, తొలి జన్మల పుణ్య ఫలమా నీ కటాక్ష వీక్షణమా, ప్రేమాటలాడు నీకు సాటి ఎవరు మెహరు బాబా. కన్నుల విందొనగూచెడి దివ్య రూప దర్శనము, సన్నుతింపనెవరి తరము సగుణ బ్రహ్మ సాకారము, దైవ రూపమిది ఏనని తెలియజేయనెంచినావో, దైవ రూపమిది ఏనని తెలియజేయనెంచినావో, మెహరు నామధారుడవై అవతారము దాల్చినావో, తొలి చూపులు మాయదలను ఎటుల దోచితివి తండ్రి. హృదయాలు జ్వలింపజేయు దివ్య ప్రేమ జ్యోతి నీవు, జీవాత్మకు వెలుగు చూపు దివ్య ప్రేమ కాంతి నీవు, సకల భువన పాలకుడవు శాశ్వత ప్రియతముడు నీవు, సకల భువన పాలకుడవు శాశ్వత ప్రియతముడు నీవు, అంతరంగనాథుడవై అండగ నిలిచేది నీవు, తొలి చూపులు మాయదలను ఎటుల దోచితివి తండ్రి. నేనడచిన దారులెల్ల నీ బాటలు కావాలి, నే చేసిన పనులెల్లను నీ పూజలు కావాలి, నేనేమి భుజించినను చినను నీ ప్రసాదమవ్వాలి, నేనేమి భుజించినను నీ ప్రసాదమవ్వాలి, నా జీవన గమనమునకు దర్శకుడవు కావాలి. తొలి చూపులో మాయదలను ఎటుల దోచితివి తండ్రి, తొలి జన్మల పుణ్య ఫలమా నీ కటాక్ష వీక్షణమా, ప్రేమాటలాడు నీకు సాటి ఎవరు మెహరు బాబా. తొలి చూపులో మాయదలను ఎటుల దోచితివి తండ్రి. ఒక్క మాట చెప్పి పాట ముగిస్తాను. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నా యొక్క మిత్రుడు నాకు బాబా ఫోటోని ఇచ్చాడు. ఆ ఫోటో బ్రాడ్ పిక్స్లో ఉన్నటువంటి ఫోటో, మొదటి ఫోటో. ఆ ఫోటో కళ్ళు ఇప్పటికీ జ్ఞాపకం నాకు. నీ కటాక్ష వీక్షణమే మా యొక్క ప్రేమ కాదు. జై బాబా.
సాగిపోతుంది మెహరు బాబా నౌక సాగిపోతుంది, సాగిపోతుంది, సాగిపోతుంది మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది. అందులో చుక్కాని శ్రీ మెహరు బాబా, అందులో చుక్కాని శ్రీ మెహరు బాబా. నామము పలికితే నావ సాగిపోతుంది, నామము పలికితే నావ సాగిపోతుంది, సాగిపోతుంది, సాగిపోతుంది మెహరు బాబా నౌక సాగిపోతుంది, మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది. తిట్టయ్యా పని లేదు, తిడతావా పని లేదు, తిట్టయ్యా పని లేదు, తిడతావా పని లేదు, నామము పలికితే నావ సాగిపోతుంది, నామము పలికితే నావ సాగిపోతుంది, సాగిపోతుంది, సాగిపోతుంది మెహరు బాబా నౌక సాగిపోతుంది, మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది. బీదలకు సాధలకు ఒక్కటే నావా, బీదలకు సాధలకు ఒక్కటే నావా, నామము పలికితే నావ సాగిపోతుంది, నామము పలికితే నావ సాగిపోతుంది, సాగిపోతుంది, సాగిపోతుంది మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది, మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది. డబ్బిచ్చి మీరు ఈ నావ ఎక్కలేరు, డబ్బిచ్చి మీరు ఈ నావ నామంబు పలికితే నావ సాగిపోతుంది, నామంబు పలికితే నావ సాగిపోతుంది, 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 మెహరు బాబా నౌక సాగిపోతుంది, మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది, మెహరు బాబా నౌక సాగిపోతుంది, మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది, మెహరు బాబా నౌక సాగిపోతుంది, మెహరు ప్రేమ నౌక సాగిపోతుంది.